పారిపోయినావు కదరా నిన్న, అప్పుడు ఎవరు పెట్టేవాళ్ళు అన్నం? అమ్మాజీ. ఏంది చోటు ఇంత ఓపిక వచ్చింది నీకు, ఇట్లా ఒర్రుతున్నావు చోటు?
ఏ చీటా కాల.
హలో అండి, నమస్తే, welcome back to my video. Food తినే ముందు జస్ట్ ఇంకా అన్నీ రాలేదు బయటికి, కొన్ని కొన్ని వస్తున్నాయి. సో అప్పుడు సరదాగా తీసిన వీడియో మొత్తం చూసేయండి. అయ్ ఓ మిల్కీ, ఏయ్ అద్ది ముగ్గురు రౌడీలు. చీటా వాడు జుట్టు చూడు ఎట్లా లేపుకున్నాడు. ఏ చంపుతావారా? నడు పాతింట్లోకి బాండి మీరు. ఓ హా? ఓరే ఓరే, ఆ? ఆ? ఏంది మీ బాధ ఏంది? పూరి ఎవరిని బెదిరిస్తావు? అయ్ అరే ఏందిరా బన్నీగా, దాన్ని ఏమంటాను, దెబ్బలు పడతాయి.
చీటా లేమ్మా, జరగ లేమ్మా, కాళ్ళ కింద లేమ్మా. చీటా లే తల్లి.
వీడొచ్చిండు, టాప్ వచ్చిండు, మా మమ్మీ ఏమో పెడుతుందని. ఏందన్నా టాఫీ ఆయి తగ్గిందా? పారిపోయినావు కదరా నిన్న, అప్పుడు ఎవరు పెట్టేవాళ్ళు అన్నం?
కొడతా కొడతా, సారీ లేట్ అయిందా?
కాదు పారిపోయిండు అప్పుడు ఎవరు పెట్టేవాళ్ళు అన్నం, ఇప్పుడు బెదిరిస్తుండు. ఆ?
కలపాలి మనం అడుగు నుంచి నీకే ఫస్ట్.
కాదు హాస్పిటల్ కాడ పారిపోయిండు, మరి ఎవరు పెడతారా నీకు అన్నం?
పాలతో ఎలర్జీ వస్తుందట.
అదే అంటున్నారు ఎవరు ఎలర్జీ అని, మరి మనకు తెలియదు, ఇప్పుడు ఫస్ట్ టైం విన్నాం.
ఎలర్జీ ఉన్న వాళ్ళకి పాలు పెడితే ఈ dogs ఎక్కువ.
పెరిగే పెడుతుంది పాల పెరిగే పెరిగే 2
ఆహా పెరుగు పెరుగు.
పెరుగుతో.
లీటర్.
ఆహా అమ్మా అమ్మాజీ
లేవి లేనా చీటా లేమ్మా, బొమ్మలే లే తల్లి, బొమ్మ
కాళ్ళ సందులో నుంచి వచ్చి ఈ కింద ఎవరు ఉన్నారు.
చీటా లేరా?
ఇబ్బే నన్ను నాకాడు వీడు.
లేమ్మ లేమ్మ లే.
మోటా టాఫీ జోలికి వెళ్ళొద్దు.
ఏంది చోటు ఇంత ఓపిక వచ్చింది నీకు, ఇట్లా ఒర్రుతున్నావు చోటు?
ఏ చీట కాళ్ళ మీద పడకు.
అబ్బా, 4 రోజులు బాగుంటాడు, 4 రోజులు భయపెడతాడు. వీడేమో రౌండ్ రౌండ్ తిరుగుతున్నాడు. టాఫీగాడు రౌండ్ రౌండ్ తిరుగుతున్నాడు. తిన్నది అరగాలి, కమాన్ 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 అని. టాపులు మరి ప్రశాంతంగా కూర్చున్నాయి అంటే ఎవరిని వేయడానికి.
అవునా?
ఆహా, ఊరికే రారు మహానుభావులని సైలెంట్గా కూర్చున్నాయి. ఎందుకు టాఫీ అటు ఇటు తిరుగుతున్నావు? ఫస్ట్ నీకు పెట్టాలా? ఈ దాయి లెక్క చేస్తున్నా చూడు, తోక ఎట్లా ఊపుతున్నా. టాఫీ ఫస్ట్ టాఫీకా? టాఫీ టాఫీ ఆకైతుందా? ఓయ్ అసలు చూడు కళ్ళు పక్కకు కూడా తిప్పుతలేడు. ఆకలి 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 అనే ఉంది వాడికి. ఈయనని చెప్పు ఏమంటాడో చూడు.
ఏ నాన్న తాత ఆకలి
ఇటు తిరుగుతాను.
నానా ఆకలి ఫస్ట్ నీకు
ఆ? ఆ? ఆ?
మమ్మీ.
బాబా ఆకలి అయ్యి ఒర్రిండు. పొద్దున్న తిన్నావు కదా రా, పాలు తాగినావు, అన్నం తిన్నావు. ఈమె బెదిరించుడేందో రౌడీ రాని, రూమ్లోకి వెళ్ళి బయటికి రాదు. ఆడోళ్ళ రాజ్యం అయిపోయింది అది. ఊరి ఊరి రాండి రాండి బయటికి రాండి, జున్ను రా బయటికి రాండి, కమాన్ రాండి బయటికి రాండి. ఇక దిగు టోనీ దిగు, మోటు బుల్లెట్ రాండి, ఆమ్నిందు రాండి.
సో ఇది one of the evening story. మళ్ళీ మంచి వీడియోతో ముందుకు వస్తాను. Till then support me. Thank you.